బ్రతుకు తెరువు కోసం భారతదేశం నుండి దాదాపు ఒక 60 లక్షల మంది అయితే అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యారు. అమెరికాలో ఇప్పుడు భారతీయులు 60 లక్షల మంది ఉన్నారు. అంటే కొంతమంది వెళ్ళడం, అక్కడ పిల్లలు పుట్టడం, వీళ్ళందరూ కలిసి ఒక 60 లక్షల మంది అయ్యారు, ఫ్యామిలీలు ఆ పిల్లలు కలిపి. అయితే 50 లక్షల మందికి ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ అమెరికా సిటిజన్షిప్లో ఉన్నారు. వాళ్ళు ఫోర్ ఫాదర్స్ కూడా, అంటే వాళ్ళు ఎప్పుడో వెళ్ళడం, 40-50 సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వడం, అలాగే మొన్న 30 సంవత్సరాల క్రితం కూడా వెళ్ళినటువంటి వారు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా బాగానే సెటిల్ అయ్యారు. 20 సంవత్సరాల క్రితం వెళ్ళినటువంటి వారు కూడా బాగానే సెటిల్ అయ్యారు. కానీ ఒక 10-15 సంవత్సరాల క్రితం వెళ్ళినటువంటి వారు చాలామంది ఇబ్బంది, ముఖ్యంగా ఈ 5-6 సంవత్సరాల్లో వెళ్ళినటువంటి చాలామంది అయితే ఇబ్బందులు పాలవుతున్నారు. సరైనటువంటి పత్రాలు లేకపోయినా, వీసాకు సంబంధించినటువంటి సరైనటువంటి ఆధారాలు లేకపోయినా ఇప్పుడు వీళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తాం, వీళ్ళందరూ కూడా అక్రమ వలసదారులుగా ముద్రిస్తాం అంటున్నారు. దాదాపు అమెరికాలో 1,40,00,000 మంది అక్రమంగా ఉంటున్నారంట. అందులో 7.5 లక్షల మంది మన భారతీయులే. ఈ 7.5 లక్షల మందికి ఇప్పుడు అక్కడ వణుకు పుడుతుంది. ఎందుకంటే ట్రంప్ తీసుకునే ఈ నిర్ణయాల్లో ఇప్పటికే బైడెన్ కూడా తన విధి విధానాలతో దాదాపు 1600 మంది భారతీయులను అయితే పంపించేశాడు, వీళ్ళందరూ అక్రమంగా ఉంటున్నారని. మొన్న ఎలక్షన్లో కూడా ఒక 500 మందిని అయితే పంపించారు. మొత్తం 1529 మందిని అయితే పంపించాడు బైడెన్. ఇప్పుడు ట్రంప్ ఏంటంటున్నాడంటే పూర్తిగా పంపించేస్తాం, ఎటువంటి పత్రాలు లేకపోయినా. అలాగే ఇప్పుడు ఎవరైతే అక్కడ కాన్పు చేసి పుడతారో పిల్లలు, వాళ్ళకు కూడా అమెరికా పౌరసత్వం రాదు. అంటే ఇంతకుముందు ఏంటంటే అమెరికా రాజ్యాంగం ప్రకారం అక్కడ ఎవరైనా సరే బిడ్డను కంటే కనుక వాళ్ళకి అమెరికా పౌరసత్వం ఇవ్వాలి. అక్కడ ప్రసవమైన ప్రతి బిడ్డకి అమెరికా పౌరసత్వం ఇవ్వాల్సిందే. నువ్వు HB1 visa ఉన్నా పర్వాలేదు, వీసా మామూలు టూరిస్ట్ వీసా ఉన్నా పర్వాలేదు, స్టూడెంట్ వీసాతో ఉన్నా పర్వాలేదు, ఇంకేదైనా ఏ వీసా ఉన్నా సరే నువ్వు అమెరికా సభ్యత్వం లేకపోయినా నీ పిల్లలు అక్కడ పుడితే వాళ్ళకి అమెరికా పౌరసత్వం ఇస్తారు. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు, మీరు తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు అమెరికా పౌరసత్వం కలిగి ఉండాలి, వాళ్ళకి మాత్రమే ఇవి, లేదంటే అలాగ పుట్టి పౌరసత్వం తీసుకున్న వాళ్ళని రద్దు, అది కూడా రద్దు చేస్తామంటున్నాడు. ఇంతకుముందు ఎవరికైతే ఆ విధంగా పౌరసత్వం లేకుండా పిల్లలు పుట్టి అక్కడ పుట్టడం వల్ల పౌరసత్వం తీసుకున్నారో వాళ్ళ పౌరసత్వం కూడా తీసుకుంటాను అంటున్నాడు, రద్దు చేస్తాను అంటున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే 7.5 లక్షల మంది భారతీయులైతే ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి దీని గురించి మన విదేశాంగ మంత్రిత్వం ఏం చేస్తుందో, మోదీ గారు మరి ట్రంప్తో ఏ విధంగా మాట్లాడతాడో చూడాలి. ఏదైనా సరే ట్రంప్ మొదటి నుంచి కూడా దీనికైతే కట్టుబడి ఉన్నాడు ఈ నిర్ణయానికి. ఎందుకంటే ఇప్పుడు భారత్ని ఉపేక్షిస్తే మొత్తం 1,40,00,000 మందినైతే భరించాల్సి ఉంటుంది. మరి వాళ్ళు అంత కఠినంగా ఉన్నారు. మరి మన దగ్గర 7-8 కోట్ల మంది అప్పనంగా తింటూ రేషన్ను బుక్కేస్తూ మనల్ని పీడించుకు తింటూ మనల్ని చంపుతున్నటువంటి ఈ కుహనా మేధావులు మరి ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ పౌరుల్ని అలాగే ఇక్కడ పాకిస్తాన్ పౌరుల్ని ఎందుకు ఇక్కడ ఉంచుతున్నారు? దీని గురించి మాట్లాడేసరికి ఎన్ఆర్సీసీ తీసుకొచ్చేసరికి అమలు చేద్దాం అనేసరికి మాత్రం కుహనా మేధావులు చాలామంది శంకలు గుద్దుకొని వాళ్ళని కాపాడుతున్నారు.